Andhra Pradesh C M Y S Jaganmohan Reddy గారు దేశవ్యాప్తంగా ఒక చక్రం తిప్పుతున్న రాజకీయ నాయకుడు అంటే ఇప్పుడు దేశం మొత్తం కాదు, ఒక రాష్ట్రంలో తాను చేసే ఒక మంచి వల్ల దేశం మొత్తం తన వైపు తిప్పుకునేలా చేయడంలో jagan మార్కేంటో అందరికీ కనబడుతుంది. రెండు వేల పంతొమ్మిదిలోనైతేనేమి, రెండు వేల ఇరవై నాలుగులోనైతేనేమి, ఎప్పుడైనా ఎక్కడైనా jagan తన అడుగు వేశాడంటే చాలు, అది ప్రభంజనమే అనేటట్టుగా. ఇక andhra pradesh లో ఈ నెల మే నెల పదమూడవ తారీఖున ఎన్నికల పోలింగ్ అయితే ముగిసింది. దీంతో కాస్త విదేశాలకు వెళ్ళి రెస్ట్ తీసుకునేందుకు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సమేతంగా లండన్కు వెళ్లేందుకు కోర్టు అనుమతి తీసుకొని మరి ఆయన లండన్ పర్యటనకు నిన్న రాత్రి వెళ్ళడం జరిగింది. అయితే ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఒకటి వెలుగులోకి వచ్చింది. శుక్రవారం రాత్రి కుటుంబ సభ్యులతో కలిసి విజయవాడ గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరారు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. లండన్ పర్యటనకు వెళ్తున్న సీఎం వైఎస్ జగన్కు గన్నవరం ఎయిర్పోర్ట్లో మంత్రులు, ఎమ్మెల్యేలు తదితరులందరూ కూడా పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు సెండ్ ఆఫ్ ఇవ్వడం జరిగింది. ఈ నెల మళ్ళీ తిరిగి ముప్పై ఒక తారీఖున బెజవాడ చేరుకోబోతున్నారు ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు. తిరిగి ముప్పై ఒక తారీఖున సాయంకాలం లోపు మళ్ళీ రాత్రి రాత్రి లోపు బహుశా విజయవాడకు వచ్చేస్తారు. అయితే ముఖ్యమంత్రి jagan లండన్ వెళ్ళే సమయంలో ఎయిర్పోర్ట్లో అనుమానాస్పదంగా ఒక వ్యక్తి కనిపించాడట. దీంతో హుటాహుటిన పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఈ వార్త ఇప్పుడు ఒక్కసారిగా వైరల్ అవుతుంది. సోషల్ మీడియా వేదికగా కూడా చక్కర్లు కొడుతుంది. పోలీసు అదుపులోకి తీసుకున్న వ్యక్తి పేరు ఆరాధిస్తే గనక ఆయన పేరు డాక్టర్గా తెలుస్తుంది. తుళ్ళూరు నా lokesh గా ఆయన పేరు ఉన్నట్టుగా తెలుస్తుంది. పోలీసులు అదుపులోకి తీసుకున్న ఈ వ్యక్తి అమెరికాలోని వాషింగ్టన్కు చెందిన ఒక డాక్టర్. ఇతని పేరు lokesh గా పోలీసులు చెబుతున్నారు. ఈ Lokesh American citizen of America citizenship కూడా ఇతనికి ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే ఇతను భారతీయుడు కాదు, అమెరికాలో కూడా తనకు అమెరికన్ సిటిజన్షిప్ కూడా ఉందని పోలీసులు నిర్ధారించారు. అయితే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి విదేశీ పర్యటనకు సంబంధించిన కొన్ని మెసేజ్లు ముందుగానే lokesh పెట్టినట్లు గుర్తించారు పోలీసులు. ముఖ్యమంత్రి jagan వెళ్లే సమయంలో ఎయిర్పోర్ట్లో lokesh కనబడడంతో వెంటనే అదుపులోకి తీసుకున్నారు. అయితే పోలీసులు గట్టిగా ఆయన్ను ప్రశ్నించడంతో తనకు గుండెపోటు వస్తుంది అంటూ lokesh చెప్పినట్టుగా తెలుస్తుంది. హుటాహుటిన ఆ lokesh ను పోలీసులు ఆసుపత్రికి కూడా తరలించారు. అయితే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి విదేశీ పర్యటనకు lokesh కి అసలు సంబంధం ఏంటి? ఆ సమయంలో ఎందుకు ఈ lokesh అనే వ్యక్తి ఎయిర్పోర్టుకు వచ్చాడు? అసలు ఎందుకు అనుమానాస్పదంగా తిరిగేస్తున్నాడు? lokesh సీఎం విదేశీ పర్యటనకు సంబంధించిన కొన్ని మెసేజ్లు అసలు ఎవరికి పెట్టాడు? ఎందుకు పెట్టాడు? ఎవరికి ఈయన సమాచారం చేరవేస్తున్నాడు? తదుపరి అంశాలను లోతుగా తెలుసుకునే ప్రయత్నాలు పోలీసులు నిమగ్నమయ్యారు. ఆయన ప్రస్తుతం పోలీస్ కస్టడీలోనే ఉంచుకున్నారు. ఆయన ఇంకా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము, ఇంకా అసలు ఏంటి అనే దానిపై ఇంకా తెలియట్లేదు అంటున్నారు. అయితే ఇదంతా చూస్తున్న చాలామంది ఇప్పుడు jagan వెనకాల అసలు ఏం జరుగుతుంది? ఏదైనా కుట్ర chandrababu చేయిస్తున్నాడా? ప్రత్యర్థులు ఏదైనా దాడికి పాల్పడే ఆస్కారం కనబడుతుందా? జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా ఎదుర్కోలేని శక్తులు ఏవైనా తెర వెనకాల ఏదైనా గోతులు తవ్వుతున్నారా?
చాలా అలర్ట్గా ఉండాలి. చాలా వేగంగా ఈ lokesh గురించి ఆరా తీసుకొని డీటెయిల్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా అన్నది కూడా మరి ఒకటి రెండు సార్లు చూసుకోవాలి. అసలు అక్కడ అనుమానాస్పదంగా ఎందుకున్నాడు, ఎందుకు ఈ మెసేజ్లు పెడుతున్నాడు, ఎవడికి పెడుతున్నాడు అనే దానిపై కూల్ క్లియర్ కట్గా ఆధారాలన్నీ సేకరించే పనిలో పోలీసులు ఉన్నట్టు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చాలా అప్రమత్తంగా ఉండాల్సిన బాధ్యత ఉంది. సెక్యూరిటీ కూడా చాలా పెంచాల్సిన బాధ్యత ఉంది. కేంద్రం నుంచి మరింత గొప్ప సెక్యూరిటీ jagan కల్పించాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే రాజకీయ శక్తిగా ఎదుగుతున్న క్రమంలో దుష్టశక్తులు కూడా అదే రేంజ్లో ఉంటాయి. పడరాని వ్యక్తులు ఎంత దాకైనా ప్రయత్నిస్తారు. ఇటీవల విజయవాడలో మనం చూసాము, రాయి దాడి చూసాము. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి వెనకాల చాలా కుట్ర కోణాలు జరుగుతున్నాయనే వార్తలు వినబడుతున్న నేపథ్యంలో చాలా ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నాకే ఏదైనా అడుగులు వేయాల్సిన బాధ్యత ఉంది అని కూడా అంటున్నారు. ఏదేమైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు లండన్ పర్యటనకైతే బయలుదేరారు. తిరిగి ఈ నెల ముప్పై ఒకటో తారీఖున మళ్ళీ బెజవాడకు విజయవాడ రావడం అయితే జరుగుతుంది.